దాసరి ఉష గారు ఉన్నారు. పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న దాసరి ఉష గారు రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేస్తూ యువ కెరటం, యువ కిషోరం. ఈరోజు దాసరి ఉష గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే ఉష గారు.
నమస్తే అన్న. జై బాగున్నానన్న.
బాగున్నారండి? ముందుగా మీ కుటుంబ నేపథ్యం, మీ వ్యక్తిగత జీవితం గురించి చెప్పండి.
ఓకే. మా అమ్మ నాన్న వచ్చేసి వాళ్ళ ఇద్దరి పేరు పద్మ హనుమయ్య. అయితే వాళ్ళిద్దరూ, మా ఫ్యామిలీ అసలు రిచ్ ఫ్యామిలీ కాదు, కంప్లీట్గా పూర్ ఫ్యామిలీ అన్నమాట. నాన్నేమో ఇంతకుముందు బట్టలు కూడా అమ్మేవారు. నాన్న పద్మశాలి క్యాస్ట్, అమ్మ వడ్డెర. వాళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. ప్రేమ వివాహం చేసుకోవడం వల్ల ఊరి నుంచి తరిమేశారన్నమాట వాళ్ళని. ఇంకా అప్పట్లో క్యాస్ట్ సిస్టమ్ అనేది ప్రామినెంట్ కాబట్టి, ప్రిడామినెంట్ కాబట్టి వాళ్ళని అందుకని ఊర్లో నుంచి వెళ్ళగొట్టారు. మరి వాళ్ళు వెళ్ళగొట్టిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా బట్టలు అమ్ముకున్నారు కదా అప్పుడు, దాని తర్వాత ఇంకా స్టార్టెడ్ ఫ్రమ్ బేసిక్స్ అన్నమాట. ఎట్లానంటే ఇటుకలు మోయడం, రిక్షా పుల్లర్గా వర్క్ చేయడం, ఇద్దరు అమ్మ నాన్న ఇద్దరు ఇలాంటి కూలీ పనులు చేసుకొని పైకి ఎదిగారు అన్నమాట. రిక్షా పని చేసిన తర్వాత ఆటో కొన్నారు, చిట్టీలు వేసుకొని అట్లా అంచెలంచెలుగా బిజినెస్ పెట్టి అంచెలంచెలుగా ఇప్పుడు ఎదగడం జరిగింది. హార్డ్ వర్కింగ్ నేచర్ తోటే వాళ్ళు ఈ విధంగా ఎస్టాబ్లిష్ అయ్యారని చెప్పేసి అంటాను. మరి ఏ ఊరైతే వాళ్ళని ఊరు బయటకి నెట్టిందో, అయినప్పటికీ కూడా ఆ ఊరు ప్రజలంటే వాళ్ళకి ప్రేమ ఉండేది. వాళ్ళకి ఏంటంటే ఎడ్యుకేషన్, దానికి మెయిన్ కాజ్ ఏంటంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల ఈ క్యాస్ట్ సిస్టమ్ని అర్థం చేసుకోలేకపోయారు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనేది యాక్సెప్ట్ చేయలేకపోయారు. దో మనకి అదొక ఫండమెంటల్ రైట్ అయినప్పటికీ కూడా ఎడ్యుకేషన్ లోపించడం వల్లనే వాళ్ళ విలేజ్లో గ్రామస్తులందరూ ఆ విధంగా వాళ్ళని తరిమేయడం జరిగింది అని చెప్పేసి గుర్తించి వాళ్ళు అదే ఎడ్యుకేషన్ని ఆ గ్రామానికి ఇవ్వాలి అని చెప్పి మా కనగర్తి, మా సొంత గ్రామమైన కనగర్తి ఓదెల మండల్లో వాళ్ళు ఒక స్కూల్ నిర్మించడం జరిగిందనమాట. స్కూల్ అంటే మళ్ళీ ప్రైవేట్ స్కూల్ అనుకుంటారేమో, కానీ కాదు, ఒక గవర్నమెంట్ స్కూలే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగాలేక అది కూలిపోయే దిశగా ఉన్నది అని చెప్పేసి 50 lakhs donate చేసి అక్కడే గవర్నమెంట్ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రతి ఒక్క క్లాస్లో ప్రొజెక్టర్ కూడా ఉంటుంది. ఒక ప్రైవేట్ స్కూల్ ఏ విధంగానైతే ఉంటుందో ఆ విధంగా ఈ గవర్నమెంట్ స్కూల్ ఒక ZPHS స్కూల్ని డెవలప్ చేశారు. దానికి ప్రభుత్వం తరపున కూడా ఆ స్కూల్ పేరే దాసరి పద్మా హనుమయ్య జిల్లా పరిషత్ హై స్కూల్ అని రాసి ఉంటుంది. And I'm very proud of my parents. వాళ్ళు ఈ విధంగా పెంచడం వల్లనే నేను ఎట్ this young age నాకు ఇన్ని ఆశయాలతోటి ప్రజలకి, బహుజనులకి ముఖ్యంగా బాగు చేయాలి అని వచ్చానంటే కేవలం వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటే అని చెప్పేసి నేను చెప్పగలుగుతాను.